నమస్తే, nelathalli ప్రత్యేక లైవ్ కార్యక్రమానికి స్వాగతం. మన పంట పొలాల్లో దిగుబడుల కోసం రసాయనాలతో నింపేస్తున్నాం. దీనితో ఆ మట్టిలో రసాయనాలు పొరలు పొరలుగా ఇంకిపోతూ కాలక్రమేణా ఆ నేలకు జీవం లేకుండా చేస్తున్నాయి. ఇలాంటి క్రమంలో రైతుకు పెట్టుబడులు పెరిగి నష్టాల ఊబిలో చిక్కుకుంటున్నారు. అసలు రసాయన ఎరువులు లేకుండా మనం నేలను సహజంగా కాపాడుకోలేమా? భూసారం కోల్పోయిన నేలల్లో సత్తువ పెంచలేమా? ప్రకృతి వ్యవసాయంలో ఇలాంటి ముఖ్యమైన అంశాలతో పాటు రైతు స్వయంగా మార్కెటింగ్ చేసుకునే విధానాలపై ఈరోజు nelathalli కార్యక్రమంలో ప్రత్యక్షంగా మాట్లాడటానికి యువ అభ్యుదయ రైతు harikrishna గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైతులు స్క్రీన్లో కనిపించే నెంబర్లకు కాల్ చేసి తమ సందేహాలు అడగొచ్చు. నమస్తే అండి.
నమస్తే అండి.
ముందుగా మనం ఈరోజు సాయిల్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే సాయిల్ మేనేజ్మెంట్ అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు, బట్ అంటే ఏంటో తెలియదు. ఏంటి అసలు?
ఈ మట్టి అనేది చాలా చిన్న పదం అండి, కానీ దాన్ని తరిచి చూస్తే దాని లోతు చాలా ఉందండి. నలభై యాభై ఏళ్ళ నుంచి అచ్చం మట్టి గురించి రీసెర్చ్ చేస్తున్న వాళ్ళు, చదువుతున్న వాళ్ళు కూడా మీకు మట్టి గురించి పూర్తిగా తెలుసు అంటే వాళ్ళు ఏమాత్రం అనుమానం లేకుండా నాకు పది పర్సెంటో ఫిఫ్టీన్ పర్సెంటో తెలుసు, అంత మించి తెలియదు అని చెప్తారు. అంత లోతుందండి మట్టి. అసలు ఇవాళ వ్యవసాయం మట్టిని ఎరిగి మనం వ్యవసాయం చేస్తే మన పని చాలా సులువు అవుతుందండి. అసలు మట్టి అంటే మనం ఒక కేవలం ఒక జీవం లేని దానిగా చూస్తున్నాం, కానీ ఒక గుప్పెడు మట్టిలో బోల్డంత లైఫ్ ఉంటుంది. ఒక బిలియన్స్, ఒక లక్షల్లో కోట్లలో బ్యాక్టీరియా కానీ, ఫంగై కానీ, వానపాములు కానీ, ఇంకా మనకు పేర్లు తెలియనివి కూడా లక్షల్లో జీవులు, కోట్లలో జీవులు ఉన్నాయండి. ఒక రైతుగా మనం చేయాల్సింది ఏంటంటే ఆ జీవాన్ని కాపాడుకుంటే అది మన కం మన మననే మన పంటని కాపాడుతుందండి. అసలు అది మట్టిలో దాని నిండా జీవం ఉందని మనం తెలిసిన రోజున మనం ఏ పని చేసినా ఆ జీవాన్ని, ఆ మట్టిని కాపాడుకోవటానికి చేస్తే మన పంట ఆటోమేటిక్గా బాగా వస్తుంది. ఎప్పుడైతే అసలు మట్టిలో జీవ జీ జీవుల గురించి మనం ఆలోచించట్లేదో మనం చేసే ప్రతి పని ఏటికి ఎదురీస్తున్నట్టే. కలుపు మందు కొడతాం, పది పర్సెంట్ అది మన కలుపుని చంపడానికి పనిచేస్తుంది, కానీ ఆ మిగతా తొంభై పర్సెంట్ జీ మట్టిలో ఉండే జీవరాశుల్ని నాశనం చేస్తుంది. అలా ఒక పురుగు మందు కొడతాం, ఒక పది దాంట్లో ఒక పది పర్సెంటే మనకి సమస్యని తొలగిస్తుంది, కానీ తొంభై పర్సెంట్ కొత్త సమస్యలు తెచ్చిపెడుతుంది. అది తెలిసి మన మైండ్లో మట్టి అంటే జస్ట్ ఒక జీవం లేనిది కాదు, మట్టి నిండా దాంట్లో ఒక జీవం తొణికిసలాడుతుందని తెలిసిన రోజున మనం చేసే ప్రతి పని దాని గురించి ఆలోచించాలి. అది ఆలోచించిన రోజున అది అది చక్కగా ఉంటే మన పంట మనం చల్లగా ఉంటాం.
ఓకే, ఇప్పుడు పొలాల్లో పచ్చి రొట్టె ఎక్కువగా వేయాలి అని అంటూ ఉంటారు, దానివల్ల ఏంటి లాభం?
అసలు మట్టిలో మూడు పార్ట్స్ అండి. ఒకటి మన పంట, దాంట్లో ఉండే జీవం, ఆ జీవానికి ఆహారంగా ఉండే సేంద్రీయ పదార్థం అండి. అది పచ్చిరొట్ట అవ్వచ్చు, పశువుల ఎరువు అవ్వచ్చు, లేకపోతే బయట నుంచి తెచ్చేసిన సేంద్రీయ పదార్థం ఉండొచ్చు. మనం ఎంతసేపు ఆ మట్టిలో ఉన్న జీవానికి ఒక ఫుడ్ పెడుతున్నట్టు అనమాట అండి.
ఆ గట్టి గడ్డి ఒక ఆవుకి గన మేత వేస్తే ఎలా అది తిని మనకు పాలిస్తుందో, ఈ జీవాన్ని మన ఈ మట్టిలో ఉండే సూక్ష్మజీవులకు కూడా మనం దాన్ని పెంచి పోషించాలండి.
హ్మ్.
దానికి అత్యుత్తమైన తేలికైన ఖర్చు లేని మార్గం ఏమైనా ఉందంటే ఈ పచ్చిరొట్ట ఎరువులు. పచ్చిరొట్ట ఎరువులు ఏం చేస్తాయంటే, మనం ఎప్పుడైతే పచ్చిరొట్ట ఎరువులు పంటకు ముందు దాన్ని చేలో వేస్తామో అది సూర్యరశ్మిని గ్రహించి గాలిలో నత్రజని స్థిరీకరించి మనం దాన్ని పడదున్నప్పుడు మన పంటకి ఇనీషియల్ స్టేజెస్లో నత్రజని అందిస్తాయి. మన నేలలో ఉండే వానపాములకు కానీ బ్యాక్టీరియా కానీ ఫంగైకి కానీ అది ఫుడ్లా పనిచేసి వాటి వాటిని పెరుగుదలకు దోహదపడతాయి. పచ్చిరొట్ట వల్ల ఇంకా అనేక ఉపయోగాలు ఉన్నాయండి. ముందు
అయితే ఇం- మనం మాట్లాడే ముందు ఒక కాలర్ని తీసుకుందాము. నరసింహం గారు నల్గొండ నుండి. నమస్తే అండి,
నమస్తే మేడం.
నమస్తే నమస్తే అండి.
మీ సందేహం చెప్పండి.
నమస్తే సార్.
చెప్పండి సార్ నరసింహం గారు.
మాది కొంచెం చౌట భూమి సార్, అల్లా వచ్చిను వస్తలేదు, ఏం చేయాలి?
చ చౌడు భూమి అంటారా సార్? ఈ మెయిన్ దాంట్లో కూడా పచ్చిరొట్ట ఎరువులు చౌడుని అంటే ఒక ఒకసారికే ఇరిచేవి కానండి, మనం ఏటా క్రమం తప్పకుండా పచ్చిరొట్ట ఎరువులు ఒకటికి రెండు సార్లు పచ్చిరొట్ట జనుము కానీ జీలుగు కానీ పిల్లి పెసరు కానీ అలసందలు బొబ్బర్లు ఇలా ఏం వేసి దాన్ని రెండు మూడు సార్లు వేసి భూమిలో కలదున్నితే ఆటోమేటిక్గా చౌడు ఇరిగిపోతుందండి. చాలా వరకు దాని అంతటా అదే భూమిలోకి చౌడు తగ్గిపోతుందండి. పచ్చిరొట్ట ఎరువులు చాలా బాగా పనిచేస్తాయండి చౌడు చౌడుని తగ్గించడం కోసం. కాకపోతే ఒక్కసారి మీకు ఓవర్ నైట్ తగ్గిపోదు, బట్ రెండు మూడేళ్ళు క్రమం క్రమం తప్పకుండా ఒకటికి రెండు సార్లు అవకాశం ఉన్నంతసేపు పచ్చిరొట్ట ఎరువులు వేస్తే స్లోగా భూమి స్వభావం మారుతుందండి.
అలాగే మనం ఈ పచ్చరొట్ట లాభాల గురించి మాట్లాడుకుంటున్నాము, ఇంకా ఎటువంటి లాభాలు ఉన్నాయి?
ఇంకా నేల కోతను బాగా అరికడుతుందండి. ఇప్పుడు మనం మా నిన్నే మొన్న ఒక నాలుగు రోజుల నాడు చూశాను, ఒక ఇద్దరు అన్నదమ్ములు పంచుకున్న వాటర్ అండి అవి. ఒక అన్న తమ్ముడో పచ్చిరొట్ట వేశారు, తమ్ముడేమో దున్ని శుభ్రంగా దున్ని రెడీ చేసి పెట్టారు పంటకి.
ఉమ్. ఉమ్.
ఈ వర్షాలకి ఒక పక్క వచ్చే నీళ్ళేమో తెల్లగా మామూలు మన ఫిల్టర్లో వచ్చిన వాటర్ లాగా ఏమి దాంట్లో మట్టి బురద ఏం లేకుండా నీట్గా వస్తున్నాయి, తక్కువ నీళ్ళు వస్తున్నాయి.
ఉమ్.
అదే ఇంకో పక్కన శుభ్రంగా దున్ని ఏమీ లేకుండా శుభ్రంగా ఉన్న చేలో నుంచి ఓ వరద ఫుల్ వరద వచ్చేస్తుంది, ఎర్ర బురద మట్టి వస్తుంది.
ఉమ్.
అంటే అక్కడ మనం గ్రహించాల్సింది చూడండి, ఎక్కడైతే జనుము జీలుగు జల్లి శుభ్రంగా ఎదిగి ఉందో ఒక చేలో, అది వాటర్ని భూమిలోకి ఇంకింపజేస్తుంది. అక్కడ నుంచి బురద కానీ పై పొరలో ఉండే పోషకాలని తీసుకురా మన బయటికి వెళ్ళిపోవట్లేదు.
ఉమ్.
ఎక్కడైతే పచ్చిరొట్ట లేదో అక్కడ మట్టి మొత్తం ఆ వర్షం నీటితో కొట్టుకొచ్చేస్తుంది. దాంట్లో పై పొరలో రెండు అంగుళాలు మూడు అంగుళాల్లో ఉండే న్యూట్రియంట్స్ మొత్తాన్ని ఆ మట్టితో పాటు కాలువల్లోకి, నదుల్లోకి, చెరువుల్లోకి తీసుకొచ్చేస్తుంది. ఆ నేల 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 కోతనను దాన్ని బాగా అరికడుతుందండి పచ్చిరొట్ట. అండ్ ఈ పచ్చిరొట్ట ఎక్కడైతే ఉంటుందో దాన్ని అక్కడ పడ్డ వర్షం చాలా వరకు భూమిలోకి ఇంకుతుంది.
హ్మ్.
పచ్చిరొట్ట లేని దగ్గర మొత్తం వరదలా బయటకు వచ్చేస్తుంది. ఆ వచ్చే క్రమంలో అది బోల్డంత న్యూట్రియంట్స్ని, పోషకాలని మొత్తాన్ని బయటకు తెచ్చేస్తుంది.
ఓకే.
అదొక మేజర్ అడ్వాంటేజ్ పచ్చిరొట్ట. ఈ వర్షాకాలంలో పంటకు ముందు పచ్చిరొట్ట ఉంటే మన భూమి, మన పోషకాలు పదిలంగా ఉంటాయి. అట్ the same time భూమి స్వభావం కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది.
మరొక కాలర్ శ్రీనివాస్ అనంతపూర్ నుండి. నమస్తే అండి శ్రీనివాస్ గారు,
నమస్తే మేడం.
చెప్పండి మీ సందేహం.
మేడం, మనము ఇంతకు ముందు ఇప్పుడు పచ్చి రొట్టెలు అవన్నీ చేసుకోలేక కోళ్ళు ఎరువులు అని చెప్పేసి మనము ఇప్పుడు సహజ సిద్ధం కంటే కోళ్ళ ఎరువులు మాత్రమే ఇప్పుడు దొరుకుతా ఉన్నాయి మేడం మనకు. అది మనకు అనుకూలమా కాదా అని చెప్పేసి సార్ వారిని విజ్ఞప్తి మేడం.
అంటే కోళ్ళ ఎరువు దాంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయండి. అది దాంట్లో నత్రజని శాతం అధికంగా ఉంటుంది. మనం దాన్ని చాలా మోతాదుకి మించేస్తే లాభాల కన్నా నష్టం ఎక్కువ అండి. అండ్ అది చే బాగా చీకకుండా వేస్తే మళ్ళీ లాభాల కన్నా నష్టం ఎక్కువనే. పచ్చి రొట్టెలో అనుకూలంగా చాలా తక్కువ శ్రమ అండి పచ్చి రొట్టె. మనం ఎప్పుడైతే తొలకరిలో వర్షాలు పడ్డప్పుడు చేను రెడీ చేస్తున్నామో, గవర్నమెంట్ వారు మే నెలలో అన్ని రెండు గవర్నమెంట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో నాకు తెలిసి అన్ని గవర్నమెంట్ రెండు గవర్నమెంట్స్ పచ్చిరొట్ట జనుము జీలుగ విత్తనాలు సబ్సిడీ మీద ఇస్తున్నాయి. వాటిని ఎకరానికి పది పదిహేను కేజీలు జల్లితే మన పని అయిపోయిందండి. ఈ వర్షాలకు అదే పెరుగుతుంది. పచ్చి రొట్ట చాలా తక్కువ అండి. మరి మీరు కోళ్ళ ఎరువన్న ట్రాక్టర్తోనో బళ్ళతోనో తెచ్చి పోసి మళ్ళీ చేలో చిమ్మాలి. ఈ పచ్చిరొట్ట ఎట్లా అంటే అండి, ఇప్పుడు మనం మన శరీరానికి బట్టలు ఎలాగో మనకి ఎండ నుంచి వాన నుంచి అన్నిటి నుంచి కాపాడతాయో, ఈ వర్షాకాలంలో కానీ చే ఎండాకాలంలో కానీ మన చేనుని బయట ఉండే దాని నుంచి కాపాడుతూ కూడా బాగా పనిచేస్తుందండి. పచ్చిరొట్ట ఇవాళ ఉన్న దాంట్లో అన్నిటికైనా తేలికైంది, భూమి స్వ సారాన్ని పెంచడానికి కానీ అన్నిటికైనా తేలికైంది, ఖర్చు తక్కువైంది, రైతు స్థాయిలో ఇబ్బంది లేకుండా చేయగలిగింది పచ్చిరొట్ట అండి. ఈ కోళ్ళ ఎరువు కానీ పశువుల ఎరువు కానీ ఇంకా అవి కానీ ఇవి కానీ చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఎకరానికి ఐదు ఆరు వేలు ఖర్చు పెట్టండి అవ్వదు. ఇది ఐదు వందల రూపాయలు గింజలు చల్లితే అయిపోతుందండి పని మనం దున్ని దున్నిన తర్వాత.
ఓకే హరి గారు, చాలా మంది చూస్తూ ఉంటాము, పంటకాలం పూర్తయిపోయిన తర్వాత అదే చేనులో వ్యర్థాలన్నింటినీ కూడా కాల్చేస్తూ ఉంటారు. దీనివల్ల నేలకేమన్నా నష్టం ఉంటుందంటారా? ఉంటే ఎలాంటిది?
ఒక చిన్న ఒక చిన్న ఉదాహరణ, మన ఒక ఊళ్ళో గడ్డివాము ఉంటుంది.
ఉమ్.
పొరపాటున ఎప్పుడన్నా అది నిప్పట్టుకొని తగలబడితే ఎంత వేడి వేడి వస్తుంది.
అవును.
అదే గడ్డివాము కానీ తలబడిపోయి ఎప్పుడన్నా కుళ్ళిపోతే ఒక ఆరు నెలలకో సంవత్సరానికో అది మొత్తం భూమిలో కలిసిపోయి అక్కడ భూమి ఎప్పుడన్నా గమనించారు రైతులు చాలామందికి అవగాహన ఉండి ఉంటుంది. కాకపోతే దాన్ని ఆ పాయింట్లో ఆలోచించం మనం.
ఉమ్. ఉమ్.
ఈ తగలబడిపోయిన గడ్డివాము అక్కడ పొరపాటున నీళ్ళు వెళ్ళిపోయి తడిసిపోయి కుళ్ళిపోతే అసలు ఆ గడ్డివాము కింద ఉన్న గడ్డి చూస్తే, మట్టి చూస్తే అసలు అసలు మనకు అక్కడ అర్థమైపోతుంది.
ఉమ్.
ఈ ఏ ఏ మొక్క అయినా ఎట్లా అంటే అట్మాస్ఫియర్లోంచి నైట్రోజన్ తీసుకుని ఆ అట్మాస్ఫియర్లోంచి కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించి సన్లైట్తో దీనంతా ఒక బయోకెమికల్ ఎనర్జీగా మార్చి దానిలో స్టోర్ చేసుకుంటుంది.
హ్మ్.
ఈ ఎనర్జీని మనం ఎండిపోయాక దాన్ని అగ్గిపుల్ల గీస్తే ఎంత హీట్ జనరేట్ హీట్ జనరేట్ అవుద్ది, కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుంది.
అవును.
బట్ అదే హీట్ ఎనర్జీ మన భూమిలో కలిపినప్పుడు ఆ ఎనర్జీ ట్రాన్స్ఫార్మ్ అయ్యి, ఎనర్జీ మనం చిన్నప్పుడు చదువుకుని ఉంటాం ఫిజిక్స్లో, ఎనర్జీ అనేది it cannot be destructible, ఒక ఫామ్ నుంచి ఇంకో ఫామ్కి వెళ్తుంది తప్ప దానికి ఒక దాన్ని మనం డిస్ట్రక్ట్ చేయలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే అగ్గిపుల్ల గీసి తగలబెడితే మొత్తం హీట్ ఎనర్జీ జనరేట్ అయిపోయి పొగ అది కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది. దాన్ని భూమిలోకి మారిస్తే అంత ఎనర్జీ భూమిలోకి స్టోర్ అయి ఉంటుందండి వేరే రూపంలో.
హ్మ్.
అది మనకు కావాల్సినప్పుడు మనకు ఉండే మళ్ళీ నేలలో ఉండే జీవానికి ఆహారంలాగా పనిచేస్తుంది, మన పంటకి వచ్చే పంటకి పోషకాలు అందిస్తుందండి.
అంతేగాని నష్టం లేదంటారు.
అసలు అగ్గిపుల్ల తగలబెడతాం, పంట వ్యర్థాలను తగలబెడతాం అనేది మహాపాపం అండి.
హ్మ్.
ఎంత బ దాన్ని నిజంగా మనకు అవకాశం ఉండి పక్కన తగలబెడుతుంటే ఆడికి ఎదురిచ్చి మన చేలో తెచ్చుకోవచ్చు.
హ్మ్.
సింపుల్ అండి. ఇప్పుడు మన గడ్డి వాము కుళ్ళిపోయిన దగ్గర కింద కింద మట్టి ఎప్పుడని చూస్తే రైతులకి అర్థమవుతుంది అసలు ఆ గడ్డిలో మన అగ్గిపుల్ల గీసి గడ్డి తగలబెట్టే గడ్డిలో ఎంత ఉందో, అక్కడ ఏదైనా కలుపు మొక్క మొలిచినా, ఏదైనా ఒక పొడి మొక్క మడి మొలిచినా బ్రహ్మాండంగా వస్తుంది అసలు గడ్డి వాము అయిపోయిన దగ్గర.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ ఆ సేంద్రియ పదార్థం మొత్తం కుళ్ళి కింద ఉండే వానపాములకి, బ్యాక్టీరియాకి, ఫంగస్కి ఆహారంగా పనిచేసి అక్కడ అన్ని పోషకాలు సమానంగా ఉంటాయి. మొక్కకు కావాల్సినప్పుడు కావాల్సినంత అందుతుందండి.
ఓకే.
మనం ఈ ఎన్పీకే మనం మా సైంటిస్టులు కానీ మనం కానీ మాట్లాడితే ఎన్పీకే అని ఒక మూడు, అయితే జింకు, మెగ్నీషియం, బోరాన్ ఇంకో నాలుగైదు ఉన్నాయి.
హ్మ్.
కానీ మొక్కకు కావాల్సిన పోషకాలు ఎన్పీకేతో పాటు ఒక ముప్పై నలభై మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయండి. అసలు మనం అవి ఐసోలేట్ చేయలేము, మొక్కకు అందించలేము.
హ్మ్.
భూమిలో దాని అంతటా అది అవి రెడీగా పెట్టుకుంటే తప్ప మనం అందించలేము. ఇవన్నీ ఏంటంటే భూమి భౌతిక స్వభావం మనం పెంచినప్పుడు ఆటోమేటిక్గా మొక్కకి ఎంత కావాలో అంత అంత వస్తాయి. ఒక కట్ట యూరియా జల్లితే దాని ఇంపాక్ట్ ఒక రెండేళ్ళు రెండు రెండు రోజుల్లో మూడు రోజుల్లో ఉంటుంది. అదే కానీ మనం ఒక పచ్చి రొట్టె పడదున్నితే అది స్లోగా ఒక నలభై ఐదు యాభై రోజులు అరవై రోజులు కుళ్ళుతా దాన్ని డీకంపోజ్ అవుతా బ్యాక్టీరియా ఫంగస్ సహాయంతో మొక్కకు కావాల్సినంత స్లోగా ఒక ఒక గ్రాము గ్రాము అలా అందిస్తూ ఉంటుందండి.
హ్మ్.
అది అది మనం గ్రహించాలి. ఎంతసేపు మనం మన వ్యవసాయ నేను నాకు నా వ్యవసాయంలో ఎంతసేపు నేను పంటను చూడనండి, ఎంతసేపు ఏమి చేస్తే మన భూమి బాగుపడుద్ది, ఏమి చేస్తే మన భూమిలో ఉండే వానపాములకు ఆహారం అందుతుంది, ఏం చేస్తే మన భూమిలో ఉండే బ్యాక్టీరియాకి ఫంగస్కి ఆహారం అందిస్తుంది, అవి బాగుపడతాయి. వాటికి ఏం చేస్తే అవి పెరగటానికి మనం దోహదపడతాం, అది అది ఎంతసేపు మనం మట్టిని చూడాలండి.
హ్మ్.
రైతుగా నేనైతే చెప్పే రైతులకి ఏంటంటే, మనం పంట కన్నా ముందు శ్రద్ధ అన్నిటినీ మట్టి గురించి ఆలోచిస్తే ఆ మట్టి మన పంటని ఏ పంట వేసినా ఆటోమేటిక్గా వస్తుందండి. ఆ మట్టిలో సారాన్ని పెంచడమే రైతుగా మన బాధ్యత అండి.
హ్మ్.
మనం ఎంతసేపు అది వదిలేసి మట్టి గురించి మనం వదిలేసి మట్టిని గాలికి వదిలేసి మొక్క పెట్టిన దగ్గర నుంచి ఆలోచిస్తాం. కానీ నేనైతే నా వ్యక్తిగతంగా నేను చేసే వ్యవసాయంలో మొక్క పెట్టే కన్నా ఆరు నెలల ముందు ఆలోచిస్తానండి నేను. ఈ మొక్కకి ఈ ఈ చేలో ఏ పచ్చి రొట్టె వేయచ్చు, ఒకసారి వేయచ్చా, రెండు సార్లు వేయచ్చా, మూడు సార్లు వేయచ్చా అనే కోణంలో ఆలోచిస్తాను. ఎందుకంటే మనం ఎంతసేపు మట్టి గురించి ఆలోచిస్తే ఇక మనం దాని తర్వాత మట్టి సారం పెరిగినప్పుడు ఏ పంట వేసినా బ్రహ్మాండంగా వస్తుందండి.
ఓకే, ఒక కాలర్ తీసుకుందాం. నరసింహారెడ్డి గారు వికారాబాద్ నుండి. నమస్తే అండి. నరసింహారెడ్డి గారు, టీవీ వాల్యూమ్ మ్యూట్ చేసి మీ సందేహం అడగండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
నమస్తే. మీరు ఏమైతుందంటే మీరు చెప్పే సలహాలు చేసేది బాగానే ఉంది, కానీ ఏమవుతుందంటే ఈ రసాయనిక ఎరువులు వాడటం చేత పంటకు మేలవుతుంది, మళ్ళీ భూమికి నష్టమవుతుందని కూడా మీరు చెప్తున్న సలహాలు బాగానే ఉన్నాయి. కానీ నష్టానికి సంబంధించినటువంటి ఏదైతుందో ప్రభుత్వం వాటిని కంట్రోల్ చేసి వాటి ఆ కంపెనీలను రద్దు చేయడం చేత మొత్తం ప్రపంచానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు.
సార్ అది గవర్నమెంట్లో ఉండేది, అది రకరకాల ఫ్యాక్టర్స్తో పనిచేస్తాయండి. మనం మనం ఒక నేను ఒక రైతుగా మాట్లాడితే నేను నేను మన మన స్థాయిలో ఉండేది మన చేను, మన పొలం, మన పంట. అవి గవర్నమెంట్లు అంటారు, ఇక అవి మనం మన పరిధిలో లేనివండి. అవి మన పరిధిలో ఉన్న వాటి గురించి మనం చేయగలిగింది ఆలోచిస్తే రైతుగా మన పంట బాగుంటుంది, మన భూమి బాగుంటుందండి. మీరు అన్నది వాస్తవమే, కానీ ఇక అది దురదృష్టం, మన చేతుల్లో లేవండి, మనం చేయగలిగింది లేదు.
మరొక కాలర్ వెంకటరాములయ్య గారు నెల్లూరు నుండి. నమస్తే అండి,
నమస్కారం సార్. మేడం.
చెప్పండి మీ సందేహం.
మా నేను జీలుగాను జనుము ముప్పై ఎకరాలు ఇప్పుడు వేసి పది పదో తారీఖు వేసాను, బాగా మలిచిందమ్మా. పది పదహారు కదా. హలో మా వేసినాను.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు దీని గురించి మీరు ఏదైనా సలహా చెబుతారని, మేము ఏంటంటే మాకు బోరాన్ లోపం ఉంది కాబట్టి జింక్ లోపం ఉందని మీరు వేసామమ్మా. దీని గురించి మీరు సలహా ఏమైనా ఇస్తారని అడుగుతున్నాను.
ఓకే,
ఈ జనుము జీలుగు అంటే ఒక్క రోజులో ఒక్క సీజన్లో మీకు ఆ ఉన్న లోపాలు మొత్తం సరిచేస్తుందని చెప్పదు కానండి, ఒక్క రెండు మూడేళ్ళు ఆ రెండు మూడు సార్లు ఒక రెండు మూడు సీజన్లు మీరు వెంట క్రమం తప్పకుండా జనుము జీలుగు కంటిన్యూస్గా ప్రతి ఏడు జల్లుతూ ఉంటే మనకుండే అన్ని ప్రాబ్లమ్స్ మెల్లమెల్లగా ఒక్కొక్కటి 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 సర్దుమణుగుతాయండి. జింక్ లోపం కానీ, బోరాన్ కానీ, లేకపోతే ఇంక చౌడు కానీ, అధిక పీహెచ్ కానీ అన్నిటినీ సరిచేసే సత్తువ శక్తి పచ్చిరొట్ట ఎరువులకు ఉన్నాయండి. అంటే ఒక్క సీజన్లో ఒకసారి ఈసారి ఏంగానే వచ్చే పంటకు అన్నీ సరైపోతే నేను చెప్పను, బట్ అలా క్రమం తప్పకుండా ఒక మూడు నాలుగేళ్ళు మనం చేస్తే అన్ని సమస్యల్ని సరిచేసే శక్తి వాటికి ఉందండి.
ఓకే. అలాగే హరిగారు, పంట సాగులో మల్చింగ్ యొక్క ప్రాధాన్యత ఏంటి? సహజ రీతిలో కూడా మల్చింగ్ చేసుకోవచ్చా?
మీకు ఒక ఉదాహరణ చెప్తానండి.
ఉమ్.
ఇప్పుడు మాకు ఒక ఏడు ఏడు ఎకరాల కొబ్బరి కోకో ఉంది.
ఉమ్.
సో దాన్ని మనం కెమికల్స్ మానేసి ఏడేళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నాం. మొదటి మూ రెండు మూడేళ్ళు ఈ జీవామృతం అది విస్తృతంగా ఇచ్చాం. అక్కడి నుంచి జీవామృతం మానేసాం.
ఉమ్.
కేవలం దాంట్లో వచ్చే ఎండు మట్టలు, కోకో తోట కోకో చెట్ల నుంచి వచ్చే ఎండు ఆకులు మల్చింగ్తోనే ఒక మనం దానికి ఇచ్చే ఇన్పుట్ ఏంటంటే ఒక తడిబెట్టి నీళ్లు పెడుతున్నాము, ఆ వచ్చిన మెటీరియల్ డ్రై బయోమాస్ మొత్తం మల్చింగ్ చేస్తున్నాము. ఆ మల్చింగ్ చేస్తున్నప్పుడు కెమికల్స్ వ్యవసాయం కన్నా మించి దిగుబడులు వస్తున్నాయండి. మనం ఏమీ చేయట్లేదు, కెమికల్స్ వేయట్లేదు, పశువులు ఎరువు వేయట్లేదు, జీవామృతం పోయట్లేదు, ఇంకేమీ చేయట్లేదు.
ఉమ్.
కేవలం దాని నుంచి వచ్చిన వ్యర్థాలతో, ఏది ఆ పంట నుంచి వచ్చిన కొబ్బరి చే కొబ్బరి చెట్ల నుంచి వచ్చిన వ్యర్థాలు, కోకో చెట్ల నుంచి వచ్చిన వ్యర్థాలతో మల్చింగ్ చేసి నీళ్లు పెడుతున్నాం. కానీ అక్కడ ఉండే కలుపు మందులు ఏమీ కొడతలేదు. కలుపు ఎక్కడన్నా కొంచెం సమస్యగా ఉంటే దాని కలుపుని పీకిచ్చేసుకుంటున్నాం. కలుపు ఎక్కువగా ఉన్న దగ్గర మనం ఈ మల్చింగ్ చేస్తున్నాం. ఈ మల్చింగ్ చేయటం ఏమవుతుందంటే అండి, భూమి గొల్ల మనం ఎక్కడైతే భూమిని కప్పు ఉంచుతామో అక్కడ భూమి గొల్లబారద్ది. అక్కడ ఆటోమేటిక్గా మనకి మళ్ళీ ఇదే ఈ జీవరాశి మొత్తం వస్తాయి. ఎర్త్ వానపాములు వస్తాయి, బ్యాక్టీరియా, ఫంగస్, నెమటోడ్స్, మంచి చెడ్డ అన్నీ వస్తాయి. భూమి గొల్లబారద్ది, పడిన వర్షం పడినట్టు భూమిలోకి వెళ్ళద్ది. ఈ ఈ చ ఈ మల్చింగ్ చేసిన మెటీరియల్ మొత్తం స్లోగా ఈ ఏడుది ముందుకి ముందుది ఆ పై ముందుకి డీక డీకంపోజ్ అయ్యి మనకి మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు అందిస్తున్నాయి.
ఉమ్.
కెమికల్స్ చేసే పొలాల కన్నా, పశువుల ఎరువు అన్నీ చేసే పొలాల కన్నా మించి దిగుబడులు వస్తున్నాయి. ఎందుకంటే ఈ బయోమాస్ అంటే ఏం లేదండి, సూర్యభవనాల నుంచి గ్రహించిన ఆకు, ఒక ఆకు క్లోరో మన ఫోటోసింథసిస్ ఎలా చేస్తుందంటే సన్ నుంచి ఎనర్జీని తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఒక దానికి కావాల్సిన మెటీరియల్ చేస్తుంది.
ఎస్.
దాని పని అయిపోయాక భూమికి రాలిపోయినప్పుడు మళ్ళీ భూమి మీద భూమిలో కలిపేస్తే ఆ ఎనర్జీ మొత్తం భూమిలోకి చేరుతుందండి.
ఓకే, ఒక కాలర్ తీసుకుందాం. మురళి గారు నెల్లూరు నుండి. నమస్తే అండి,
మేడం,
చెప్పండి మురళి గారు.
మా చేలో వంగ చెట్టు వేసింది మేడం. హలో,
మరొకసారి చెప్పరా? మరొకసారి చెప్పండి.
చేను పొలంలో వంగ తోట వేసింది.
ఉమ్.
వంగ తోట వంగ తోట వేసింది చేలో.
ఓకే అండి, చెప్పండి చెప్పండి.
అర్థం కావట్లేదు.
వంగ తోట వేశారు.
ఓకే, వంగ తోట వేసారా? చెప్పండి.
దాని గురించి చెట్లు అది ఎదుగుదల లేదు, కాయ వచ్చి పెద్ద మొత్తం ఏ మందులు కొట్టినా కూడా అంతా పుచ్చిపోతుంది.
కొంచెం క్లియర్గా చెప్పగలరా రాములు గారు? సారీ మురళి గారు.
వంగ చెట్లు వేస్తున్నాయి మేడం ఒక ఇరవై చెట్లు.
అర్థం కావట్లేదు.
ఓకే అండి, వంగ తోట వేశారు. నెక్స్ట్ చెప్పండి, మీ సందేహం ఏంటి?
చెట్లు పెద్ద ఎదుగుదల లేదు చెట్లు.
చెట్లు ఏమొచ్చి
హలో.
చెప్పండి.
మీ వంగ వంగ తోట వేశారు, అర్థం కాదు, తర్వాత అర్థం కావట్లేదండి.
మరొక కాలర్ తీసుకుందాం. ఫణీందర్ గారు హైదరాబాద్ నుండి. నమస్తే అండి.
హలో హలో నమస్కారం అండి.
ఎస్, చెప్పండి, మీ సందేహం చెప్పండి.
సార్ నమస్కారం అండి హరికృష్ణ గారు. ఇప్పుడు మనము జీవామృతం అది జల్లుకుంటాం కదా పంటలో, ఇప్పుడు ఇట్లా అధిక వర్షాలు వచ్చి కొట్టుకుపోతే అది సమస్యే కదండి.
నమస్తే అండి.
అట్లాంటి సమస్యల్ని ఎలా ఎలా అధిగమించాలి? మళ్ళీ మళ్ళీ కొట్టాలా?
ఏ పంట అండి మీరు వేసి?
లేకపోతే ఇంకొకటి రెండో ప్రశ్న ఏంటంటే, మీరు ఈ మధ్య కాలంలో మిర్చి నర్సరీ బెడ్ వేశారు, దాని గురించి కొద్దిగా వివరిస్తారా?
ఓకే అండి. ఈ జీవామృతం ఇవన్నీ ఏంటంటే అండి, మనం భూమిలో కెమికల్స్ వేయకుండా దాన్ని పాడు చేయకుండా ఉంటే ఒకసారి మనం బ్యాక్టీరియా, ఈ జీవామృతం అంటే ఏంటంటే ఒక మంచి బ్యాక్టీరియా ఫంగస్ మిశ్రమమే జీవామృతం అండి. అది మనం భూమిలోకి వేసి ఆ భూమిలో అది పెరగటానికి కానీ దోహదపడే ఫుడ్ అంటే మగైన మల్చింగ్ అండి. అక్కడ పచ్చిరొట్ట ఎరువులు కావచ్చు, లేకపోతే ఎండు ఆకులు కావచ్చు, ఎండు మట్టలు కానీ దాన్ని మనం ప్రొవైడ్ చేస్తే అది దినదిన అభివృద్ధి చెంది అక్కడే ఉంటుందండి, ఎక్కడికి వెళ్ళదు. వర్షంతో కొట్టుకుపో కొట్టుకుపోవటం అంటే ఏం జరగదు. కాకపోతే మనం ఆ బ్యాక్టీరియాని ఎంతసేపు అక్కడే ఉండేటట్టు దానికి స- కావాల్సిన ఆహారాన్ని అందించాలండి.
మరొక కాలర్ లక్ష్మణ్ నిజామాబాద్ నుండి. నమస్తే అండి,
నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి మీ సందేహం.
సార్, ఇప్పుడు వరిని నాటేస్తాం మనం. నాటిన తర్వాత మనం గడ్డి అంట పెట్టద్దని చెప్పారు. మరి ఆ అంట పెట్టడం వల్ల జరిగే ప్రయోజనం ఏంటి? అంట పెట్టకపోవడం వల్ల జరిగే ప్రయోజనం ఏంటో చెప్పగలరా?
గడ్డి అంటించకపోవడం వల్ల
ప్రయోజనం దాని వల్ల ఉపయోగం ఏంటి? అంట పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి? అంట పెట్టకపోవడం వల్ల ఉపయోగం ఏంటి? ఎరువులా ఉపయోగపడతారని చెప్పారు, ఎలా దానికి?
ఇప్పుడు ఈ ఈ మీరు ఎప్పుడైనా గడ్డివాము గ్రహించితే, ఇది అంటే మేము చెప్తాను వివరంగా. ఈ మనం గడ్డి ఊళ్ళో గడ్డివాము అయిపోయాక దాని కింద మట్టి ఎలా ఉంటుందండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మనం కంకర నేల మీద గడ్డివాము వేసాక కూడా ఒక ఆరు నెలలకు ఐదు నెలలకు గడ్డివాము అంతా అయిపోయాక కింద మట్టి బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే అండి, ఈ కింద ఉన్న పొరలో ఉన్న గడ్డిని ఈ సూక్ష్మజీవులు గ్రహి తినే దాన్ని కన్జ్యూమ్ చేసి నేలను గుల్లబారటం కానీ దాన్ని మొత్తం భూమిలో ఆర్గానిక్ కార్బన్గా స్టోర్ చేస్తాయి. ఎప్పుడైతే మనం వరిచేలో ఎంతో కొంత వరిచేలో ఎంత ఆ గడ్డిని మనం కలిపి దున్నటము, రోట రోటర్వేట్ వేయటము, లేకపోతే దాన్ని పడదున్నటము చేసినప్పుడు ఆ కింద ఉండే సూక్ష్మజీవులకి అది ఆహారంగా పనిచేసి దాన్ని అది బ్రేక్ డౌన్ చేస్తే వచ్చే పంటకి పోషకాలు దాని నుంచి అందుతాయండి. అది వన్ పర్సెంట్ ఆ టూ పర్సెంట్ అనేది డిఫరెంట్ క్వశ్చన్, కానీ అది భూమికి మంచి చేస్తుందండి.
ఓకే హరిగారు, మనం చూస్తూ ఉంటాం వాతావరణ పరిస్థితులకు తగ్గట్టు కూడా కొన్ని చీడపీడలు వస్తూ ఉంటాయి. వాటిని నివారించుకోవడం ఎట్లాగా? వాటి వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి నేలకి?
ఈ చీడపీడలు కూడా అండి మళ్ళీ మళ్ళీ భూమి దగ్గరికి వెళ్తాం. భూమి ఎప్పుడైతే సారవంతం అయ్యి దాంట్లో అన్ని రకాల పోషకాలు, అన్ని రకాల జీవ బ్యాక్టీరియాలు, ఫంగస్లు అన్నీ ఉంటాయో దానికి మొక్కకి స్వతహాగా కొంతవరకు శక్తి, చీడపీడలు తట్టుకునే శక్తి ఉంటుంది. మనకి అసలు ఈ మొక్కకి ఈ కింద ఉండే సూక్ష్మజీవులకి అనుసంధానం చాలా గొప్పగా ఉంటుందండి. ఒక చిన్న మైకోరైజా అనే ఒక ఫంగస్ ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను ఎట్లా చీడపీడను తట్టుకుని తట్టుకునే శక్తి వస్తుందో. భూమిలో మైకోరైజా అని ఒక ఫంగస్ మనం మన కంటికి కనపడదు. అది అది అదేం చేస్తుందంటే భూమి మొక్కలో ఉండే ఏరు మీద ఏరు మీద డెవలప్ అయ్యి దాన్ని బతుకుతుందండి. అది మొక్క నుంచి ఆహారం భూ మొక్క వేళ్ళ నుంచి ఈ మైకోరైజా ఫంగస్ అనేది ఆహారం గ్రహిస్తుంది. తిరిగి మొక్కకి ఏమిస్తుందంటే మొక్కను మొక్కలో భూమిలో మొక్కకు అందుబాటులో లేని న్యూట్రియంట్స్ మొత్తం మొక్కకు అందిస్తుంది. ఈ ఫంగస్ ఇంకొక ప్రయోజనం ఏం చేస్తుందంటే ఈ ఏరుని చాలా భద్రత భద్రంగా కాపాడుతుందండి. ఈ ఫంగస్ ఈ ఏరుని చాలా భద్రంగా కాపాడుతుంది, ఎందుకంటే దానికి మొక్క నుంచి ఆహారం అందుతుంది. సో దాని ప్రాపర్ దానికి ఆహారం కోసం అది సేఫ్ గార్డ్ చేస్తుంది. అలా ఎప్పుడైతే మన భూమిలో ట్రైకోడర్మా అని, సుడోమోనాస్ ఇలాంటి శిలీంధ్రాలు, మంచి శిలీంధ్రాలు ఉన్నాయో అది వేరు వ్యవస్థని, మొక్కని చాలా ఆరోగ్యంగా ఉంచుతానికి ప్రయత్నం చేస్తాయి. అలా అలా ఉన్నప్పుడు చాలా తెగుళ్ళు తట్టుకుంటాయి. ఇప్పుడు మిరప కానీ వంగలో కానీ ఏరుకుళ్ళు లాంటి సమస్యలు ఉంటాయి. మనం చిన్న చిన్న విత్తనం నాటేటప్పుడు దాన్ని విత్తన శుద్ధి జీవామ బీజామృతంతో కానీ, లేకపోతే ట్రైకోడర్మా అనే చిన్న శిలీంద్రియం ఉంటుంది, అది ఎక్కడ ఎన్ఐపిఎంహెచ్ఎం కానీ రాజేంద్ర నగర్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఆ శిలీంధ్రంతో మనం ఒక చిన్న విత్తన శుద్ధి చేస్తే పంటకాలంలో వచ్చే చాలా తెగుళ్ళని తట్టుకోగలుగుతుందండి. అంటే ముందు అవగాహన అండి మనకి. ఇవాళ విత్తన శుద్ధి లాంటి చిన్న చిన్న ఒక ఐదు పది రూపాయలు ఖర్చు పెట్టి చేసే విత్తన శుద్ధితో చాలా తెగుళ్ళని అధిగమించవచ్చు మనం. ఆ విత్ విత్తనం నాటేటప్పుడే మైకోరైజా అని వ్యామ్ అని ఫంగ వ్యామ్ అని ఉంటుంది, దాన్ని కానీ విత్తనానికి పట్టించేస్తే మనకు చాలా ప్రయోజనం. అవగాహన మెయిన్ అవగాహన అండి. ఈ ట్రైకోడర్మా, సూడోమోనాస్ లాంటివి గవర్నమెంట్లు అన్ని ఇన్స్టిట్యూట్స్లో ఉంటాయండి. దాన్ని మనం వాడుకొని చేస్తే చాలా వరకు తెగుళ్ళు అవి కంట్రోల్లో ఉంటాయండి.
అంటే పర్యావరణ సమతుల్యత దెబ్బతినడానికి ఇప్పుడున్న ఆధునిక వ్యవసాయం ఏదన్నా కారణం అవుతుందంటారా?
అంతేగాని ఇప్పుడు మనం ఇవాళ గడ్డి మందని కొడుతున్నాం, ఒక లీటర్ తెచ్చి చేలో చమ్మే చల్లేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
అది మనకేంటంటే కంటికి కనపడే గడ్డిని రైతుకి చాలా తేలిగ్గా చంపుతుంది. కానీ ఆ గడ్డి కింద ఉండే సూక్ష్మజీవుల్ని కానీ వానపాములు కానీ అన్నిటినీ చంపేస్తుందండి.
ఉమ్.
ఆ చంపేసినప్పుడు మనకు కలిగే ప్రయోజనం పది పర్సెంట్, కలిగే నష్టం తొంభై పర్సెంట్.
ఉమ్.
ఆ క్రమంలో ఏమవుతుందంటే ఈ సాయిల్ హెల్త్ చాలా ఎప్పుడైతే దాంట్లో ఉండే జీవం కోల్పోతుందో సాయిల్ హెల్త్ సాయిల్ మొత్తం పాడైపోతుందండి.
హ్మ్.
దానివల్ల సగం సమస్యలు అండి. ఇవాళ ప్రపంచంలో ఉండే సగానికి పైగా సమస్యలకి మట్టే పరిష్కారం అండి.
అంతే.
ఈ గాల్లో ఉండే కార్బన్ డైఆక్సైడ్ని తగ్గించవచ్చు. మంచి పచ్చిరొట్ట ఎరువులు కానీ భూమిలో కార్బన్ భద్రపరిస్తే పొల్యూషన్ తగ్గుతుంది, వాటర్ పొల్యూషన్ తగ్గుతుంది, ఎయిర్ పొల్యూషన్ తగ్గుతుంది.
హ్మ్.
మనం ఎప్పుడైతే పంట వ్యర్థాలు తగలబెడతాం మానేసామో కొంతలో కొంత ఎయిర్ పొల్యూషన్ తగ్గుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే విచ్చలవిడిగా మందులు చల్లటం మొదలు ఆపేసామో అవి చేలోంచి చెరువుల్లోకి, చెరువుల్లోంచి నదిలోకి వెళ్ళటం జరిగిపోతుంది.
హ్మ్.
ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇవాళ పల్లెటూరులో ఏ ఊరు చూసినా వర్షాకాలం వస్తే డెంగ్యూ జ్వరాలండి, డెంగ్యూలు, మలేరియాలు అవి ఇవి. ఎందుకంటే అండి, అంటే మనకి ఎందుకు వస్తుందో ఆలోచన కానీ తీవ్రంగా వెళ్ళి వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే ఇదివరకు ఏ ఊర్లో ఏ కాలంలో ఎక్కడ చూసినా కప్పలు లక్షల్లో, ఊళ్ళల్లో కప్పలు లక్షల్లో, చిన్న చిన్న కప్పలు కానీ లేకపోతే దోమల్ని గుడ్లను తినే చేపలు ఉంటాయి.
హ్మ్.
అవి ఉండటం వల్ల ఎప్పుడు దోమలు పెరిగాయి కాదు. బట్ ఇవాళ ఎప్పుడైతే మనం మందులు విచ్చలవిడిగా వాడుతున్నామో, అసలు ఒక చెరువులో కప్పలేదు, వాగులో చేపలేదు, ఇక దోమలు విచ్చలవిడి అయిపోయినాయి. మనం ఎంత జాగ్రత్త వేసుకొని మన ఇంట్లో దోమ తెరలు వేసుకొని కిటికీలకి అవి పెట్టుకొని ఇవి పెట్టుకున్నా వాటిని తప్పించుకోలేకపోతున్నాం. దానివల్ల ఈ డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరాలు ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అండి.
అవును.
మనం ఏంటంటే మన చేలో గడ్డి కోసం మనం కలుపు మందు చల్లుతున్నాం, లేకపోతే మన చేలో పురుగు కోసం మనం పురుగు మందు చల్లుతున్నాం.
హ్మ్.
కానీ మన చేలో ఉండవు అవి. మన చేలో నుంచి పక్కన ఉన్న చెరువుకి, చెరువులో ఉన్న వాగుకి, వాగులోంచి నదుల్లోకి వెళ్తుంది, నదుల్లోంచి సముద్రాల్లోకి వెళ్తున్నాయి. అంటే అలా లక్షల మంది రైతులు లక్షల లీటర్ల పురుగు మందులు, కలుపు మందులు వాడితే మనకు తెలియకుండానే మన కింద ఉన్న భూమిని, మన చుట్టూ ఉన్న గాలిని, మన చుట్టూ ఉన్న వా నీటిని పాడు చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
నష్టాలు నష్టాలు కష్టాలు కొని తెచ్చుకుంటున్నాం.
ఆహ్, నేలని, మట్టిని అర్థం చేసుకుంటే చాలు సగం సమస్యలన్నింటికి కూడా సొల్యూషన్ దొరుకుతుంది అన్న వివర చ- చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవునండి, అవును అవును.
అండ్ కాలేజ్ అందరికీ కూడా వారి వివరాలన్నీ కూడా అందించారు. Thank you so much Harikrishna గారు.
Thank you అండి.
ఇది ఇవాల్టి nelathalli ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hmtv.